చరణం పాడిన తర్వాత ఈ మాటను మనం నేర్చుకుందాం, మనసులో కూడా చేర్చుకుందాం. పాట పాడేటప్పుడు అందరూ ఏం చేయాలా? చప్పట్లు ఉజ్జీవంగా కొట్టాల. స్థాపించినట్టు కానీ, లేకపోతే మనసు ఒక దిట్టు, ఆలోచన ఒక దిట్టు పెట్టుకుని చప్పట్లు ఒక దిట్టు కాదు. హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించాల, ఆనందంతో స్తుతించాల ప్రభువును, సంతోషంతో ప్రభువును స్తుతించాల. ఏడుస్తా కాదు, దుఃఖంతో కాదు, ఆనందంతో ప్రభువును స్తుతిస్తుంటే మన హృదయం ఎక్కడికో వెళ్ళిపోవాలా, ఆ ప్రభు దగ్గరికి వెళ్ళాల, ప్రభు కాళ్ళ మీద పడిపోవాల మన హృదయం వెళ్ళి. దేవునికి మహిమ కలుగును గాక. అందరికి తెలిసిన పాట, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహా ఆశ్చర్యము, మహిమానందమే మహా ఆశ్చర్యము, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహా ఆశ్చర్యము, మహిమానందమే మహాశ్చర్యము, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. చప్పట్లు. ఆమేన్. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు, దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యము, మహిమానందమే మహాశ్చర్యము, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, జీవితం, జీవితం. హల్లెలూయా.